జూలై 25 శుక్రవారం నుండి sravanamasam ప్రారంభమైంది. ఈ మాసం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే శ్రావణ మాసంలో కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదు. తెలిసి తెలియక ఈ తప్పులు చేస్తే కష్టాల పాలు కావడమే కాకుండా దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. శ్రావణ మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కొన్ని మాసాలు చాలా పవిత్రమైనవి, శ్రేష్టమైనవి. అలాంటి మాసాలలో శ్రావణ మాసం ఒకటి. ఇది శుభకార్యాలకు, వివాహాలకు, అనేక వ్రతాలు, పూజలకు అత్యంత అనుకూలమైనది. శ్రావణ మాసం అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని మన పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. ఆషాఢ మాసంలో సాధారణంగా శుభకార్యాలు చేయరు. కానీ శ్రావణ మాసం రాగానే ప్రతి శుభకార్యాన్ని ధైర్యంగా చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు దూరమవుతాయి. శ్రావణ మాసంలో అత్యంత ముఖ్యమైనది వరలక్ష్మి వ్రతం. ఈ నెలలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఈ నెల 8న వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. కులమత భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తే దరిద్ర బాధలు ఉండవు. సంవత్సరం అంతా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి ముగ్గురు లేదా ఐదుగురు లేదా 8 మంది ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వండి. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంగళవారాల్లో మంగళగౌరీదేవిని పూజించే సాంప్రదాయం కూడా ఉంది. కొంతమంది శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీదేవిని, శుక్రవారం వరమహాలక్ష్మిని పూజిస్తారు. ఎలా పూజించినా అమ్మవారి అనుగ్రహం పొందటమే ముఖ్యం. ఇక శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతం చేస్తే వెంకటేశ్వర స్వామి చాలా ప్రసన్నుడవుతాడు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. కనుక సప్త శనివారాల వ్రతాలు చేద్దాం అనుకునేవారు తప్పకుండా ఈ శ్రావణ మాసంలో చేసుకోండి. లేదంటే శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని మామూలుగా ఆరాధించండి. శ్రావణ మాసం మొదలుకొని పూర్తయ్యే వరకు పూజ గదిలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించండి. వెండి, ఇత్తడి కుందులు లేకపోయినా మట్టి ప్రమిదలను ఉపయోగించవచ్చు. ఆవు నెయ్యి పోసి 3 వత్తులను వేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో తాండవిస్తాయి. ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. దీపారాధన చేసి గంధం, కుంకుమ, అక్షింతలు సమర్పించుకుంటే శని దోషాలు, శని బాధలు తొలగిపోతాయి.
లక్ష్మీ వారాల్లో లక్ష్మీదేవికి తామర పువ్వులు లేదా కలువ పువ్వులు సమర్పించి కనకధార స్తోత్రం చదివి కుంకుమార్చన చేస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో కొలువై ఉంటుంది. శాస్త్రాల ప్రకారం శ్రావణ మాసంలో కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. లక్ష్మీనారాయణను విడదీయకూడదు. చాలామంది లక్ష్మీదేవి ఫోటోలను మాత్రమే పూజిస్తారు, కానీ అలా చేయకూడదు. లక్ష్మీదేవి నారాయణుడు ఒకరికి ఒకరు ప్రాణం. అందుకే ఎప్పుడూ విడదీసి పూజించకూడదు. లక్ష్మీదేవి మాత్రమే కావాలి, నారాయణుడు వద్దు అనుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. శ్రీమన్నారాయణుడు ఒక్కడే చాలు. లక్ష్మీదేవి వద్దు అంటే నారాయణుడు కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో నారాయణుడు లేదా లక్ష్మీ వెంకటేశ్వర్లు కలిసి ఉన్న ఫోటోలను పూజించండి. వారిద్దరి ఫోటోలు లేదా విగ్రహాలు లేకపోతే శ్రావణ మాసంలో తప్పకుండా తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. వీలైనంత వరకు సాత్విక ఆహారమే తినాలి. ఇంట్లో వారు పిల్లలు మాంసాహారం లేకుండా ఉండలేకపోతే మీరు వారికి వండి పెట్టండి, కానీ మీరు మాత్రం మాంసాహారం తిని పూజించకండి. స్త్రీలు సాధ్యమైనంత వరకు ఈ నెలలో మాంసాహారాన్ని మానేయడం చాలా మంచిది. కనీసం పూజలు చేసే రోజుల్లో, అలాగే శ్రావణ శుక్రవారం, మంగళవారాలు, సోమవారాలు, ఆదివారాల్లో మాంసాహారం తినకుండా ఉండండి. శ్రావణ మాసం నెల రోజుల పాటు ఒక కాయగూరను కూడా తినకూడదని శాస్త్రాల్లో ఉంది. శ్రావణ మాసంలో అసలు పొట్లకాయను తినకూడదు. కాదని తింటే దోషాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టండి. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి మాతను పూజించండి. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. శ్రీమన్నారాయణుడికి తులసి మాత అంటే చాలా ప్రీతి. శ్రావణ మాసంలో తులసి పూజ చేస్తే తులసమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఎవరైనా స్త్రీలు వచ్చి తాంబూలం పుచ్చుకోవడానికి పిలిచినప్పుడు నెలసరిలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళకూడదు. అది మంచిది కాదు, దోషాలు కలుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు లక్ష్మీదేవి నివాస స్థలాలని పురాణాల్లో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. లక్ష్మీ స్వరూపాలైన స్త్రీలు శ్రావణ మాసంలో నుదుటన బొట్టు లేకుండా అసలు ఉండకూడదు.
లక్ష్మీ స్వరూపాలైన స్త్రీలు శ్రావణ మాసంలో నుదుటన బొట్టు లేకుండా అసలు ఉండకూడదు.
లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు వంటివి ఎవరికి చేతితో ఇవ్వకూడదు.
లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు.
ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కనీసం వారానికి ఒక్కసారైనా ఇంట్లో ధూపం వేయాలి. ఈ శ్రావణ మాసంలో చెడు మాటలు, చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. శ్రావణ మాసంలో స్త్రీలు కంటతడి పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో అమ్మవారికి పూజ చేయకూడదు.
తడికాలతో నిద్రించకూడదు. మగవారు భోజనం చేసేటప్పుడు వస్త్రాలు లేకుండా భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ మాసంలో ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా పండ్లు కుళ్ళిపోతే ఆ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. చాలామంది ఇళ్లలో రాత్రిపూట సింకులో గిన్నెలు వేసి వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట సింకులో ఉంచకూడదు. ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. గుమ్మంపై నిలబడటం, గుమ్మంపై కూర్చొని తల దువ్వడం, గుమ్మంపై కూర్చొని పువ్వులు కట్టుకోవడం, ఏడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎప్పుడు కూడా గుమ్మం దగ్గర చేయకూడదు. ఈ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. మీరు చేసిన పూజకి కూడా పూర్తి ఫలితం రాదు. శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న 12 మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణు శ్రావణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం కూడా ఎంతో ఇష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోనే చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందని పండితులు అంటున్నారు. శ్రావణ మాసంలో ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు. శ్రావణ మాసంలో ఈ 8 వస్తువులు తప్పకుండా ఇంటికి తెచ్చుకోవాలని పండితులు చెప్తున్నారు. ఈ వస్తువులన్నీ తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం లోపు కనీసం 3 నెమలి ఈకలను ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే లక్ష్మీదేవికి నెమలికలు అంటే చాలా ఇష్టం. నెమలికలు లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకుంటాయి. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాత విగ్రహానికి పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శంఖాలు సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు.
కాబట్టి శంఖాలు లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక ఈ శంఖం అష్టైశ్వర్యాలు కలుగజేస్తుంది. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసం 9 అయినా సరే శ్రావణ మాసంలో ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవాలి. ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. గోమతి చక్రాలు తెచ్చుకొని పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసంలో 9 గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలోపు తామర గింజలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. పూజా స్టోర్స్లో చిన్న అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు, కాటుక వంటివి చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. వీటిని నలుగు సామాను అంటారు. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఈ నలుగు సామాను పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాను తీసి ధరిస్తుందని నమ్మకం. ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత లేకపోతే తప్పకుండా ఈ శ్రావణ మాసంలో తెచ్చి పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.